కనక మహాలక్ష్మి రోడ్డుపైన ఒంటరిగా వెళ్తుంటే ఒక ఒకతను కనక మహాలక్ష్మి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఒరే నన్ను వదలరా అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఆ రౌడీ కనక మహాలక్ష్మిని వదలకుండా గట్టిగా పట్టుకోవడంతో కనక మహాలక్ష్మి తన చేతిలో ఉన్న బ్యాగుతో రౌడీని కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు లక్ష్మి కోసం యమున, విహారి ఇద్దరు కూడా వెతుకుతూ ఉంటారు. ఒంటరి ఆడపిల్ల ఎక్కడుందో, ఎలాంటి పరిస్థితుల్లో ఉందో, పాపం అసలే అమాయకురాలు అని యమున అంటూ ఉంటుంది. నాకు కంగారుగా ఉందిరా విహారి అని యమున చెప్తూ ఉంటుంది. నువ్వు కంగారు పడకమ్మా, ఈ ఏరియాలోనే ఎక్కడో ఉండి ఉంటుంది, తప్పకుండా లక్ష్మిని మనం వెతికి పట్టుకుందాం అని విహారి చెప్తూ ఉంటాడు. అమ్మా నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఈ చుట్టుపక్కలంతా కూడా వెతికి వస్తాను అని విహారి కారు దిగి లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటాడు. యమున కూడా లక్ష్మి లక్ష్మి అని చుట్టుపక్కలంతా వెతుకుతూ ఉంటుంది. అదే టైంకి విహారీ ఫ్రెండ్ అతిగా వస్తూ అటుగా వస్తూ ఉంటాడు. విహారికి విహారీ ఫ్రెండ్కి సడన్గా కనక మహాలక్ష్మి కనిపిస్తుంది. ఈమె కనక మహాలక్ష్మిలా ఉంది, కనక మహాలక్ష్మియే అని కార్ యూటర్న్ తిప్పుకొని దగ్గరికి వెళ్ళేసరికి అప్పటికే కనక మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే విహారికి ఫోన్ చేసి నేను కనక మహాలక్ష్మిని చూశానురా అని చెప్తూ ఉంటాడు. ఎక్కడ్రా అని విహారీ అడుగుతూ ఉంటే జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ థర్టీన్లో చూశాను, ఇప్పుడే చూశాను, నేను కార్ యూటర్న్ తిప్పుకొని వచ్చేసరికి మిస్ అయిపోయిందిరా అని చెప్తూ ఉంటాడు. నేను ఆ దగ్గరలోనే ఉన్నాను, వెంటనే వస్తున్నాను అని విహారీ వాళ్ళ ఫ్రెండ్గా చెప్తూ ఉంటాడు. విహారీ పరిగెత్తుకుంటూ తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అదే టైంలో విహారీ మనసులో ఎలా అనుకుంటుంటాడు, కనక మహాలక్ష్మి నువ్వు ఎప్పటికైనా నాకు ఎదురు పడతావని చాలా ఆశతో ఉన్నాను, నాకు ఈరోజు ఎలాగైనా దొరికిపో కనక మహాలక్ష్మి అని విహారీ మనసులో అనుకుంటూ తన ఫ్రెండ్ని కలుసుకుంటాడు. ఎక్కడ్రా కనక మహాలక్ష్మి ఎక్కడ్రా అని అడుగుతూ ఉంటాడు. ఇందాక ఇక్కడే కూర్చుందిరా, నా కార్ యూటర్న్ తిప్పుకొని వచ్చేసరికి మిస్ అయిపోయింది అని ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. అయితే తప్పకుండా ఈ ఏరియాలోనే ఎక్కడో ఉంటుంది, అందరినీ ఒకసారి కనుక్కుందాం పదా అని విహారీ తన ఫ్రెండ్ ఇద్దరూ కలిసి ఆ ఏరియాలో కనిపించిన అందరినీ అడుగుతూ ఉంటారు. అందరూ కూడా మాకు కనిపించలేదని చెప్తూ ఉంటారు. ఇంతలో ఒకతను ఫోన్ మాట్లాడుతూ ఉంటే విహారీ అతని దగ్గరికి వెళ్ళి ఫోన్లో ఉన్న కనక మహాలక్ష్మి ఫోటో చూపించి ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా అని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే ఆటోలో అటుగా వెళ్తుంటే చూసా బాబు అని అతను చెప్తూ ఉంటాడు. విహారీ తన ఫ్రెండ్ ఇద్దరూ కలిసి లక్ష్మి వెళ్తున్న ఆటోని రీచ్ అవ్వాలని కనక మహాలక్ష్మి వెనకే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. లక్ష్మి బాధగా దీనంగా ఆటోలో కూర్చుని ఉంటే ఆటో అతను కనక మహాలక్ష్మి వైపు అదో వైపు అదోలా చూస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలియదన్నా, నువ్వు పోనిస్తూ ఉండు, నేను చెప్పిన దగ్గర ఆపు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓ ఎక్కడికి వెళ్ళాలో తెలియదా? అయితే నాకు రూమ్ ఉంది, ఆ రూమ్కి వెళ్దామా అని ఆటో డ్రైవర్ అడుగుతూ ఉంటాడు. ఏంటన్నా అలా మాట్లాడుతున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎలా మాట్లాడుతున్నాను? నీకు ఇల్లు లేదు, నాకు తోడు లేదు, ఇద్దరం కలిసి వెళ్దామంటున్నా అని ఆటో డ్రైవర్ అంటుంటాడు. అన్న ఆటో ఆపన్నా ప్లీజ్ అన్న, నేను అలాంటి అమ్మాయిని కాదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎంత దూరం వచ్చాక ఆటో ఎందుకు ఆపుతానే అని అతను అంటూ ఉంటాడు. అన్న ప్లీజ్ అన్న ఆటో ఆపండి అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏ చూప్ నోర్ముయ్ అని అతను ఆటో అతను అంటూ ఉంటాడు. కనక మహాలక్ష్మి ఆటోలోంచి దూకేయాలని చూస్తూ ఉంటుంది. ఆటో డ్రైవర్ చేతిని అడ్డుగా పెడతాడు. దాంతో కనక మహాలక్ష్మి ఆటో డ్రైవర్ చేయి కొరికేసి అక్కడి నుంచి పారిపోతుంటుంది. వెనుక నుంచి వెళ్ళి యమునకు చూసుకోకుండా తగులుతుంది. యమున ముందుకు తిరిగి చూసేసరికి ఎదురుగా కనక మహాలక్ష్మి ఉంటుంది. కనక మహాలక్ష్మిని చూసిన యమున చాలా సంతోషపడుతూ ఉంటుంది. లక్ష్మి ఎక్కడికి వెళ్ళావు లక్ష్మి? అసలు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిన అవసరం సమస్య నీకేముంది అని యమున అడుగుతూ ఉంటుంది. అమ్మగారు అమ్మగారు అని కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఒంటరి ఆడపిల్ల బయటకు వెళ్తే ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో నీకు తెలుసా లక్ష్మి? ఎంతమంది ఆలోచనలు వేరేలా మారుతాయో, ఎంతమంది వేరేగా ఆలోచిస్తారో నీకు అవన్నీ తెలియదు అని యమున చెప్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి తనకు ఎదురైన సంఘటనను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. రౌడీలిద్దరూ కనక మహాలక్ష్మిని ఫాలో చేసిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే నాకు చెప్పకుండా నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోకూడదు. వెళ్ళిపోయావు కానీ వదిలేయడం నిన్ను ఇంటి నుంచి వెళ్ళిపోయిన నిన్ను వదిలేయడం నాకు పెద్ద కష్టమైన పని కాదు. కానీ ఒంటరి ఆడపిల్లవి, నా ప్రాణాన్ని కాపాడావు. నిన్ను ఎలాగైనా రక్షించుకోవాలి. నిన్ను వెతుక్కుంటూ నేను వచ్చాను లక్ష్మి. ఇంకొకసారి నాకు చెప్పకుండా ఇంటి నుంచి బయటకు వెళ్తే నా మీద ఒట్టే అని యమున కనక మహాలక్ష్మితో ఒట్టు వేయించుకుంటుంది. అమ్మగారు అలాంటి మాటలు మాట్లాడకండి అని కనక మహాలక్ష్మి అంటుంటుంది. సరే పద లక్ష్మి, కారు దగ్గరికి వెళ్దాం అని యమున అంటుంది. మరోవైపు విహారి అతని ఫ్రెండ్ కనక మహాలక్ష్మి కోసం ఏరియా అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఆ అమ్మాయి మిస్ అయిపోయిందిరా, దొరకటం కష్టం అని విహారీ ఫ్రెండ్ చెప్పగానే విహారీ బాధపడుతూ ఇంకా కారు దగ్గరికి వస్తూ ఉంటాడు. అప్పుడే కనక మహాలక్ష్మిని యమున తీసుకెళ్ళి కారులో కూర్చోబెడుతూ ఉంటుంది. ఇక విహారీ కూడా కారు దగ్గరికి వచ్చి అమ్మ లక్ష్మి కనిపించలేదు అని చెప్తూ ఉంటాడు. యమున సంతోషంగా లక్ష్మి కనిపించింది నాన్న అని చెప్తూ ఉంటుంది. కనిపించిందా, ఎక్కడమ్మా అని విహారీ అడుగుతుంటాడు. ఈ రూట్లోనే నాకు దొరికిపోయిందిరా, అదిగో కారులో కూర్చోబెట్టాను అని యమున చెప్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి విహారీని చూసి ఒకసారి షాక్ అవుతుంటుంది. ఇప్పుడు విహారీ గారు నన్ను చూసేస్తారేమో అని చాటుగా కనిపించకుండా దాక్కుంటుంది. సరేలే అమ్మా, తను ఈ ఇంటి నుంచి ఎందుకు వెళ్ళిపోవాలనుకుందంట అని విహారి అడుగుతూ ఉంటాడు. ఆ విషయం నేను అడగలేదురా, కానీ ఇంకెప్పుడు కూడా ఇంటి నుంచి వెళ్ళొద్దని గట్టిగా చెప్పానులే అని యమున అంటుంది. సరే పదమ్మ వెళ్దాం అని విహార్ విహారి యమున కూడా కారుకి కూర్చుంటారు. లక్ష్మి గారు, మీరు ఇంటి నుంచి ఎందుకు వెళ్ళాలనుకున్నారో నాకు తెలియదు, కానీ మా అమ్మ మీ పైన చాలా నమ్మకం పెట్టుకుంది. ఏదో తెలియని అనుబంధం ఉంది మీ ఇద్దరి మధ్య. మీరు ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతే మీ గురించి ఆలోచించి బాధపడే మనుషులు ఉన్నారని తెలుసుకోండి అని విహారి చెప్తూ ఉంటాడు. ఇక కారులో ఉన్న కనక మహాలక్ష్మి మాత్రం విహారి ఎక్కడ చూస్తారా అని చాటుగా దాక్కుంటూ ఉంటుంది. కనక మహాలక్ష్మి విహారికి మొహం చూపించకుండా జాగ్రత్త పడుతుంది. ఇక అదే సమయానికి నిద్రపోతున్న అమృతకు పొరలమాడి దగ్గొస్తూ ఉంటుంది. సడన్గా నిద్రలేచి వాటర్ తాగుదామని కూర్చునేసరికి అప్పుడే ఇంటి ముందు కారాగిన శబ్దం వస్తుంది. ఈ ఈ సమయంలో ఇంటి ముందు కారాగిందేమిటి అని అంబిక బయటకు వచ్చి చూస్తూ ఉంటుంది. కారులో నుంచి కనక మహాలక్ష్మి, యమున, విహారి దిగుతూ ఉంటారు. వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు ఈ టైంలో? లక్ష్మి చేతిలో బ్యాగ్ ఉంది. లక్ష్మి వెళ్ళిపోతుంటే వీళ్ళిద్దరూ వెళ్ళి తీసుకొచ్చారా ఏంటి అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. కనక మహాలక్ష్మి విహారీ చూడకుండా కారు దిగి వస్తూ ఉంటుంది. సడన్గా అదే టైంకి విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విహారీ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. దేవుడా, విహారీ గారికి నేను కనిపించకూడదు, ఎలాగైనా నేను లోపలికి వెళ్ళిపోవాలి. విహారీ గారు ఇప్పుడు నన్ను చూస్తే నన్ను చూసి జాలి పడతారా, లేకపోతే తన జీవితం నాశనం చేయడానికి మళ్ళీ వచ్చానని అసహించుకుంటారా అని కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే విహారీ ఒక నిమిషం ఆగండి అని పిలుస్తాడు. కనక మహాలక్ష్మి ఏం జరుగుతుందో, ఎక్కడ ఎక్కడ విహారికి కనిపిస్తానేమో టెన్షన్ పడుతూ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని ఏమీ అనుకోకండి, ఇది మీ ఇల్లు అనుకోండి, ఇంట్లో వాళ్ళంతా మీ సొంత మనుషులు అనుకోండి, మీరు ఈ ఇంటి నుంచి ఎప్పటికీ వెళ్ళొద్దు అని విహారీ చెప్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి ఏం మాట్లాడుకుంటా అలానే చూస్తూ ఉంటుంది. లక్ష్మి లేట్ అయిపోయింది, నువ్వు వెళ్ళి పనుకో అని యమున చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి అక్కడి నుంచి మెల్లగా విహారీ చూడకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మ నీకు కూడా లేట్ అయింది, నువ్వు వెళ్ళి పనుకో అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే విహారీ అని యమున చెప్తూ ఉంటుంది. ఇద్దరు కూడా అక్కడ వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళిపోగానే విహారీ మనసులో ఇలా అనుకుంటుంటాడు, పొద్దున నా కొడుకును అదురుతూ ఉంటే అమ్మ నాకేదో మంచి జరిగిపోతుంది అనుకు అని చెప్పింది. నువ్వు నాకు ఎదురు ఎదురు పడతావు అనుకున్నావు కనకమహాలక్ష్మి, కానీ ఎక్కడున్నా సరే కనిపించు అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా మిని మినిస్టర్ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకోవడానికి హైదరాబాద్కు వస్తారు. గౌరీ కనక కనకానికి ఫోన్ చేసి విషయం చెప్పు అని అని విషయం చెప్పు అని చిరాకు పడుతుందేమో అయ్యా ప్రతిసారి ఫోన్ చేస్తే అని గౌరీ అంటూ ఉంటుంది. అదేంటి అయ్యా అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నా బిడ్డ ఎలాంటిదో నాకు తెలియదా అని ఆదికేశవులు చెప్తూ ఉంటారు. ఇక ఆదికేశవులు దగ్గరలోనే విహారీ కారు ఆగి ఉంటుంది. కారులో విహారీ కూర్చుని ఉంటాడు. అదే టయానికి ఆదికేశవులు ఫోన్ చేస్తాడు. లిఫ్ట్ చేయాలా వద్దా అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఆదికేశవులు ఫోన్ లిఫ్ట్ చేయగానే, బాబు నేను మామయ్యని, నేను మినిస్టర్ గారి దగ్గర అవార్డు తీసుకోవడానికి హైదరాబాద్కి వచ్చాను. కనకానికి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, అందుకే మీకు చేశాను. ప్రతిసారి ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నాను అనుకో అనుకోకండి. అవార్డు ఇచ్చేటప్పుడు మీ మీ అత్తయ్య గౌరీ ఫోన్ చేస్తుంది, మీ ఇద్దరు కూడా చూడండి. దాంతో నేను ఎడ్ల పందాలతో గెలిస్తేనే అలాంటిది పండుగలాగా చేస్తుంది. అలాంటిది మినిస్టర్ గారి దగ్గర అవార్డు తీసుకుంటున్నానంటే ఎంత సంతోషపడుతుందో. ఒకసారి నేను అవార్డు తీసుకునేటప్పుడు మా కనకాన్ని వీడియో కాల్లో చూడమని చెప్పండి బాబు అని ఆదికేశవులు చెప్తూ ఉంటారు. సరే అంకుల్ అని విహారీ చెప్తాడు. ఇక ఆదికేశవులు ఫోన్ కట్ చేయగానే, సారీ అంకుల్, మీ ప్రతి సంతోషాల్లో కనక మహాలక్ష్మి ఉండేది, ఇప్పుడు తను సంతోషంగా లేక ఎక్కడ ఎన్ని ఇబ్బందులు పడుతుందో అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. విహారీ కారుని చూసిన ఆదికేశవులు ఇదే అనుకుంటా మినిస్టర్ గారు మన కోసం పంపించిన కారు అని ఆదికేశవులు గౌరీ దగ్గరికి వెళ్ళగానే సహ సడన్గా విహారీ కారు బయలుదేరుతుంది. ఆదికేశవుల దగ్గరికి ఒక కారు వచ్చి ఆగి మినిస్టర్ గారు పంపించారు అని చెప్తూ ఉంటారు. పద గౌరీ, ఈ కారు అంట మినిస్టర్ గారు పంపించింది, ఎక్కి కూర్చో అని ఆదికేశవులు అంటారు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి కిచెన్లో క్లీన్ చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.